బహిరంగ ప్రదేశంలో సిగరెట్, బీడీ, మద్యం సేవించడం చట్టరీత్యా నేరం. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో బహిరంగ ప్రదేశంలో సిగరెట్, బీడీ, మద్యం సేవించడం చట్టరీత్యా నేరమని, అలా ఎవరైనా బహిరంగ ప్రదేశంలో సిగరెట్, బీడీ తాగడం, మద్యం సేవించినట్లు అయితే వారిపై జరిమానా విధించడం జరుగుతుంది అని ఎస్ఐపి కోటేశ్వరరావు తెలిపారు. అనంతరం రాచర్ల పోలీస్ స్టేషన్ ఆవరణలో రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. జిల్లా ఎస్పీ దామోదర్ గారి ఆదేశాల మేరకు అవగాహన కల్పిస్తున్నామని, ఆటో డ్రైవర్లు పరిమితికి నుంచి రైతు కూలీలను కానీ ప్రయాణికులను కానీ తరలించరాదని తెలిపారు. అలానే ఆటో వెనుక భాగాన ఉండే డోర్లను ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లు తమ ఆటో డోర్ను ఎప్పుడు క్లోజ్ చేసే ఉండాలని తెలిపారు. ఆటో వెనుక భాగాన ఎవరు కూడా ప్రయాణికులను కూర్చోబెట్టరాదని తెలిపారు. అధిక లోడుతో వాహనాలను నడపడం లేదా ప్రమాదకర స్థితిలో ప్రయాణికులను వాహనాలలో తరలించడంపై ప్రత్యేకంగా నిఘా ఉంచామని, ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటూ వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు అటువంటి వాహనాలను సీజ్ చేస్తామని ఎస్ఐ కోటేశ్వరరావు ఆటో డ్రైవర్లను తీవ్రంగా హెచ్చరించారు. రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు పోలీసులకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
రాచర్ల గ్రామ ప్రజలకి పోలీసు వారి హెచ్చరిక. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించటం కానీ సిగరెట్స్, బీడీలు వంటి తాగటము చట్టరీత్యా నేరం కావున బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా ఇటువంటి చర్యలు చేసిన యెడల వారిపైన కఠినమైన చర్యలు తీసుకొనబడుతుంది అని చెప్పి తెలియచేయటం అనేది. కాబట్టి మండల ప్రజలందరూ దీనిని అతి బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించటం కానీ సిగరెట్స్ సేవించటం కానీ చేయరాదని తెలియజేయటం అనేది. అదేవిధంగా మన మండలంలో ఉండే ఆటోలు ఏదైతే ఉన్నాయో వాటిలో అధిక సంఖ్యలో అంటే పరిమితికి మించి వ్యక్తులను తీసుకొని నడపడం అనేది జరుగుతుంది. కావున ఈ విధంగా ఆటో డ్రైవర్లు కూడా ఎవరైతే ఎక్కువ ఓవర్లోడ్తో జనాలను తీసుకొని వెళ్తున్నారో వాళ్ళ పరి వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవటం అనేది జరుగుతుందని తెలియజేయటం అనేది.